పోయినాడు మూడు వేల కోట్ల రూపాయలు మేము కట్టాల్సిన అవసరం కడతాం టైం పడతాం ఇంకా ముందర ఇయర్ రెగ్యులరైజ్ చేయాలి బకాయిలు కూడా తేజ్ అని తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా చూస్తున్నారు అంతే నాకు అవసరం లేదు అలా ఒక్క నిమిషం చంద్రబాబు నాయుడు గారు నాకు ఏ బాధ్యత ఇచ్చినా ఆరు నిశాలు కష్టపడతా పని చేస్తా పార్టీని బలోపేతం చేస్తా అంతేగాని పార్టీకి చెడ్డ పేరు మటుకు నేను తీసుకురాను మీరు చూశారు పాదయాత్రకి వెళ్ళ నా వల్ల పార్టీకి ఏనాడో ఒక ఇబ్బంది కదా నేను ఒక క్రమశిక్షణతో పార్టీ నాకు ఇచ్చిన ప్రతి బాధ్యత నేను నెరవేరుస్తాను కట్టుబడి ఉన్నా కొత్త కమిటీల్లో నేను కూడా ఒక చర్చ చేస్తున్నా రేపు పాలిట్ బ్యూరోలో డిస్కస్ చేస్తున్నా ఒక వ్యక్తి ఒక పదలో మూడు కన్నా ఎక్కువ ఉండకూడదు నేను వ్యక్తిగతంగా నమ్ముతాను అది నా వ్యక్తిగత అభిప్రాయం పార్టీ అభిప్రాయం కాదు నాయకుల అభిప్రాయం కాదు నా అభిప్రాయం లోకేష్గా నా అభిప్రాయం నేను కూడా ఈసారి నేషనల్ జనరల్ సెక్రటరీగా ఉండకూడదని నేను భావిస్తాను ఎందుకంటే మూడు టర్మ్ నేను అక్కడనే ఉంటున్నాను వేరే కూడా అవకాశం ఉన్న గ్రామ పార్టీ నుంచి పార్టీలో మూమెంట్ పాలిట్ బ్యూరో వరకు రావాలనేది నా లక్ష్యం నా ఆలోచన రైట్ ఆర్ రాంగ్ అది పెద్దలు నిర్ణయిస్తారు నా ఆలోచన అది అందుకే ఈసారి నేను కానీ రాము కానీ మళ్ళీ రాము అంటే ఏడుస్తారు వైకాపాలో ఎందుకు ఏడుస్తారు నాకు తెలీదు రాము ఏమో నన్ను అన్నంటే నేనేవో రాము అంటాను నేను ఇద్దరు ఇద్దరే సో రాము కూడా మొన్న రాము నేను కూడా మాడుకున్నాను దావోస్ కూడా లంచ్ చేస్తుంటే మేము మాడుకున్నాం సో రాము కూడా ఏదన్నా నేను కూడా వేరే దానికి వెళ్దాం వేరే వాళ్ళకి అవకాశం ఇద్దాం ఆక్తులా మూమెంట్ రావాలని మేము అనుకుంటాం ఓకే ఓకే మా థ్యాంక్ యూ